హలో అండి. Welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. ఇదే వచ్చేసి మన నార్మల్‌గా ఇంట్లో చేసుకునే పప్పుచారే. ఇందులో డిఫరెన్స్ ఏముంది అని మీరు అనుకుంటున్నారా? ఏమీ లేదు. నేను ఇక్కడ ఈ పప్పుచారులో ఏడనే గానీ నేను అసలుకి ఎల్లిపాయలు, ఉల్లిపాయలు వాడట్లేను. ఎందుకంటే మనం ఇంట్లో ఏదన్నా పూజ ఫంక్షన్ చేసినప్పుడు, అంటే వ్రతం గిట్ల ఏదైనా చేసినప్పుడు అసలుకి ఎల్లిపాయలు, ఉల్లిపాయలు తినొద్దు అని అంటారు. అలాంటి టైంలో ఈ పప్పుచారు ఎలా చేసుకోవాలనో చూపిస్తున్నాను. నేను ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు పప్పు తీసుకొని కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకి నేను 4 కప్పుల నీళ్ళు తీసుకున్నాను. ఎందుకంటే నాకు పప్పు మెత్తగా ఉడకాలి. అది ఉడకాలి అనంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి. నేను ఫస్ట్ 3 కప్పుల నీళ్ళు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక 4, 5 పచ్చిమిరపకాయలు, ఒక 3 మీడియం సైజు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడంత కారము, ఒక టేబుల్ స్పూన్ అంతా ఉప్పు. అంటే నేను కారం కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే నాది చింతపండు కొంచెం పుల్లగా ఉంది. మీరు మీ చింతపండు బట్టి మీరు కారం తీసుకోండి. నేను తీసుకున్న కారం మాత్రం కొంచెం ఎక్కువనే ఉంటది. ఎందుకంటే మాది చాలా పుల్లగా ఉంది చింతపండు. ఇప్పుడు ఇది 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు మనము స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు నేను చూపించిన విధంగా పప్పు మొత్తం మెత్తగా ఉడికిపోయింది. అసలు ఎక్కడ పలుకన్నదే లేదు. ఇప్పుడు ఇది పప్పు గుత్తి తీసుకొని మీకు ఎంత మెత్తగా పేస్ట్ అయితదో అంత మెత్తగా అంటే మొత్తం రుబ్బుకోవాలి. ఒకవేళ మీరు కొంచెం పలుకులు లెక్క పప్పు ఉండాలి అని అనుకుంటే మాత్రం అట్లా పెట్టుకోండి. ఎందుకంటే మనకి పప్పు ఉడకకపోతే ఇంకొకటి అట్లా పలుకులు లెక్క ఉంటే మాత్రం కొంచెం కొంతమందికి కడుపులు నొప్పి లేస్తది. అలా ఉండకుండా ఉండాలి అని అంటే మనం పప్పు మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకోటి ఏంటంటే వేడి మీద ఉన్నప్పుడే రుబ్బాలి. అది చల్లారినాక మాత్రం అసలుకి కందిపప్పు దంగదు. అంటే మెత్తగా కాదు. అట్లనే చిన్న చిన్న పీసులు లెక్క ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం అంతా పేస్ట్ లెక్క అయిపోయింది. ఇప్పుడు నేను ముందే చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు అది వేసుకుంటాను. నాకు ఎంత పల్చగా కావాలనో నేను అంత వరకు నేను అంటే చింతపండు రసం సరిపోతుందా లేదా చూసుకొని, ఒకవేళ సరిపోలేదంటే మాత్రం కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటాను. ఒకవేళ మీకు ఎంత చిక్కగా కావాలనో అంత చిక్కగా కావాలనుకుంటేనేమో మీరు తీసుకున్న చింతపండు రసంతోటే మీకు సరిపోతది. కానీ నాకు కొంచెం పల్చగా కావాలి పప్పు అని అనుకుంటున్నాను. అందుకే నేను ఒక 2 నుంచి 3 గ్లాసుల నీళ్ళు ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు చింతపండు రసం కూడా కొంచెం చిక్కగా అనిపించింది. మరీ అంటే మరీ చిక్కగా అయిపోతది పప్పు. ఇప్పుడు నేను చూపించిన విధంగా అంటే వీడియోలో చూపించిన విధంగా పప్పు కొంచెం చిక్కగా అనిపిస్తుంది. అందుకే నేను కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటాను. మీకు తగ్గట్టు మీరు అంటే మీకు ఎట్లా కావాలనుకుంటే మీరు అట్లా నీళ్ళు యాడ్ చేసుకున్నా పర్వాలేదు. లేదు అనంటే మీకు ఇంతే క్వాంటిటీలో కావాలని అనుకుంటే మాత్రం అట్లనే వదిలేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఒకసారి మాత్రం ఉప్పు అంటే కారము, ఉప్పు అంటే మనం మళ్ళీ ఇప్పుడు వేస్తాం కనుక మీకు కారం సరిపోయిందా లేదా చూసుకోండి. నాకైతే సరిపోయింది. నేను ఇప్పుడు ఇందులోకి మాత్రం ఒక 3 నుంచి 3 గ్లాసుల నీళ్ళు ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం పల్చగా కావాలి. ఇంకోటి చింతపండు రసం కూడా నాకు కొంచెం అంటే చిక్కగా ఉంది. ఇంకోటి కారం నాకు కొంచెం కారం కనిపించింది కనుక నేను నీళ్ళు యాడ్ చేసినాను. ఇప్పుడు నాకు సరిపోయింది. ఉప్పు, కారము, చింతపండు రసము అట్లాగే అంతా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను కల్లుప్పు మాత్రం వేసుకుంటాను. అది అంటే దానికి సరిపడంత కల్లుప్పు మాత్రం వేసుకుంటున్నాను. నేను 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఎందుకంటే రసంలోకే కానీ పప్పులకే కానీ కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది. నేను ఫస్ట్ తీసుకుంది మాత్రం సన్నుప్పు. సన్నుప్పు వేస్తే పప్పు ఉడకదు, దొడ్డుప్పు వేస్తే పప్పు ఉడకదు. సన్నుప్పు వేసుకున్నాను. ఇది ఇప్పుడు ఇందులోకి గుప్పెడంతా పుదీనా, అట్లాగే కొత్తిమీర, కలమాకు మాత్రం నేను వేస్తలేను. ఎందుకంటే అది పోపులో వేస్తాను నేను, ఇప్పుడు ఇందులో వేస్తలేను. ఇప్పుడు ఇది ఎంత అంటే ఎంతవరకు మరుగుతుందో అంతవరకు మరిగించుకోవాలి. మొత్తం చింతపండు రసం అంతా మరిగిపోవాలి. అంటే పప్పు, చింతపండు రసము, మళ్ళీ అట్లాగే ఇవి కొత్తిమీర, పుదీనా వేసినాం కదా, అది మొత్తం అంతా అంటే హై ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. లో ఫ్లేమ్లో పెడితే మాత్రం చాలా లేట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ టేస్ట్ రాదు. మనకి తెలిసిపోతుంటుంది. ఇట్లా అంటే పప్పు మసులుతున్నప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చింది అని అంటే మాత్రం మన పప్పు టేస్టీగా అయింది అని అన్నట్టు. ఒకవేళ మీరు ఉప్పు కారం కొంచెం ఎక్కువ తక్కువ చేసిండ్రు అని అంటే మాత్రం ఆ స్మెల్లోనే తెలిసిపోతుంది మీకు. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పప్పు అంతా మసిలిపోయింది, దాన్ని పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు ఒక 2-3 ఇలైచీలు, ఒక 2-3 లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క. నేను ఈ మసాలా ఐటమ్స్ ఎందుకు వేస్తున్నాను అంటారా? నేను ఎందుకంటే మనము ఎల్లిపాయలు, ఉల్లిపాయలు వాడతలేము. ఇది ఎక్స్ట్రా టేస్ట్ ఇస్తుంది. మీరు ఒకసారి వేసి ట్రై చేయండి. ఎప్పుడు పప్పు చేసినా కూడా మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 ఎండు మిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు అంటే మొత్తం ఏమంటారు పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కల్లేమాకు అట్లాగే ఒక 2 బిర్యానీ ఆకులు వేస్తూ ఉన్నాను. ఎందుకంటే కొంచెం మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఎక్కువ వేయద్దు, చిన్న 2 చిన్నవి అయినా పర్వాలేదు, మీడియం సైజు మధ్యలో చించేసుకుంటే సరిపోతుంది. అవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు బిర్యానీ ఆకు ఇట్లా, ఎందుకంటే మరీ ఎక్కువ వేగితే కూడా అంటే ఘాటు ఎక్కువైపోతుంది. లైట్గా వేగితే చాలు. ఇప్పుడు పోపు అంతా రెడీ అయిపోయింది. నేను ఎక్కడ ఎల్లిపాయలే కానీ ఉల్లిపాయలే కానీ నేను ఎక్కడ వాడట్లేదు. మనం ఇంట్లో పూజలు చేసుకున్నప్పుడు మనము ఈ పప్పు వాడతాం కనుక నేను ఎక్కడ వాడట్లేదు. ఇప్పుడు ఇదంతా మనం ముందే అంటే పప్పు మసిలిపోయింది కదా, అందులోకి వేసుకుందాము. నేను ఇంగువ కూడా వేయట్లేదు. ఇంగువ వేయకపోయినా కూడా ఆ టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మనము మసాలా కొంచెం గరం మసాలా కాకుండా కూడా కొంచెం ఒక 2-3 ఐటమ్స్ వేసినాం కనుక రుచి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. I hope మీకు నచ్చుతుంది అని అనుకుంటాను. ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం రెగ్యులర్గా చేసుకునే పప్పుచారు లెక్కనే ఉంటుంది. ఇది ఒకవేళ మీరు ఏ పచ్చడితోటి అయినా కూడా మంచిగా సెట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక మీరే చెప్తారు నాకు కామెంట్ చేసి ఎట్లుంది అని చెప్పేసి. Okay friends, bye.